హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఒక గొప్ప స్టార్ హీరో గురించి తెలుసుకుందాం. మరియు మీరు అందరూ మెచ్చిన నాయకుడు, అద్భుతమైన నటుడు మరియు ఎన్నో సంచలనాలు క్రియేట్ చేసిన మన సూపర్ స్టార్ Rajinikanth తలపతి గురించి తెలుసుకుందాం. అయితే ఇక ఆలస్యం ఎందుకు, స్టోరీలోకి వెళ్ళిపోదామా? సో Rajinikanth గారి పేరు చూసుకుంటే మనం మొదటగా అసలు పేరు శివాజీ రావు గైక్వాడ్. అయితే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత Rajinikanth గా నామకరణం చేశారు. మరియు అతను పుట్టిన తేదీ చూసుకుంటే 12 డిసెంబర్ 1950 కర్ణాటక బెంగళూరులో పుట్టారు. మరియు తన మాతృభాష మరాఠీ. అయితే వృత్తిపరంగా సినీ నటుడు, నిర్మాత, స్క్రిప్ట్ రైటర్. ముఖ్య తారాగణంలో మనం చూసుకున్నట్టయితే తమిళ సినిమా ఇండస్ట్రీలో ఒక సంచలనాత్మకంగా క్రియేట్ చేశారు. అయితే తన మొదటి చిత్రం అపూర్వ రాగంగల్ 1975లో వచ్చింది. అయితే ప్రముఖ చిత్రాలకు చూసుకున్నట్టయితే సూపర్ హిట్గా నిలిచిన చిత్రాలు చూసుకున్నట్టయితే బాషా, అన్నమలై, ముత్తు, శివాజీ, రోబో, కబాలి ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. సో Rajinikanth గారి తల్లిదండ్రులు చూసుకున్నట్టయితే Rajinikanth తల్లిదండ్రులు మనం మరొకసారి గుర్తు చేసుకుందాం. రామోజీరావు గైక్వాడ్, జీజాబాయి, భార్య లతా Rajinikanth. అతను వివాహం 1981లో చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు, ఐశ్వర్య Rajinikanth మరియు సౌందర్య Rajinikanth. అతని విద్యాభ్యాసం మొత్తం కూడా బెంగళూరులోని ఆచార్య పాఠశాల, తర్వాత బీటీసీలో కార్పొరేషన్ కండక్టర్గా పనిచేశారు. తన విద్యాభ్యాసం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ బెంగళూరులో సాగింది. మరియు ఉద్యోగం కూడా చూసుకున్నట్టయితే అతను బెంగళూరులోని ఒక కండక్టర్గా జాబ్ చేయడం చూసాం. తన నాటకాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నట్టయితే బెంగళూరులోని స్థానిక నాటకాలు నటించడం ద్వారా నటనపై ఆసక్తి పెరిగింది తనకి. అయితే తన విలక్షణమైన నటనతో stylish dialogue delivery, body language కారణంగా Rajinikanth తమిళనాడులో ప్రత్యేకమే కాకుండా అంతర్జాతీయంగా కూడా ప్రసిద్ధి చెందారు. అభిమానులు Rajinikanth కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది అభిమానులు ఉన్నారు. తమిళనాడులో ఆయనను దేవునిగా పూజించే స్థాయికి ఎదిగారు. అయితే తనకి పురస్కారాలు చూసుకున్నట్టయితే 2000లో పద్మభూషణ్ అవార్డు మరియు 2016లో పద్మ విభూషణ్ అవార్డు మరియు 2021లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. ఇక ఇతర అవార్డులు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మరియు ఇతర సంస్థల నుంచి ఎన్నో సినీ అవార్డులు అందుకున్నారు. అయితే Rajinikanth గారికి గొప్ప సామాజిక సేవ చేసే ఒక దృక్పథం ఉంది. Rajinikanth తన జీవితంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తన అభిమానులు స్ఫూర్తిపరుస్తూ చెత్త ముక్కలు సేకరణ, సహాయ శిబిరాలు, తాగునీటి సరఫరా వంటి కార్యక్రమాల్లో చాలా పాలు పంచుకున్నారు. అయితే రాజకీయ రంగ ప్రవేశానికి ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. Rajinikanth తన రాజకీయ ప్రవేశం గురించి ప్రకటించినప్పటికీ 2020లో ఆరోగ్య సమస్యల కారణంగా తన పార్టీని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అయితే అయితే Rajinikanth మొదట ఫిల్మ్ ఇండస్ట్రీకి రావడానికంటే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు చెప్తాను. అయితే పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నటనపై మక్కువతో పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరడం జరిగింది. అయితే తమిళ పరిశ్రమలో ఎంట్రీకి 1975లో దర్శకుడు కె బాలచందర్ గారి చిత్రం అపూర్వ రాగంగల్ ద్వారా తమిళ చిత్ర పరిశ్రమకి ప్రవేశం జరిగింది. తొలి ప్రాముఖ్యత పొందిన పాత్రలు మొదట నెగటివ్ రోల్స్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు Rajinikanth. తమిళ సినీ పరిశ్రమలో ఎదుగుదల కారణంగా చాలా ఎన్నో ఆపసోహాలు పడిన Rajinikanth గారు 1980లో Rajinikanth హీరోగా పరిచయం చెందారు. ప్రధానంగా హిట్ సినిమాలు చూసుకున్నట్టయితే మనం ముత్తు, అన్నమలై, ఆర్బారన్ ఇవన్నీ కూడా సూపర్ హిట్ సినిమాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే Rajinikanth గారు పార్టీ పెట్టి తర్వాత ఆ పార్టీని వెనక తీసుకోవడానికి ఒక బలమైన కారణం ఉంది. ఆ కారణం కూడా ఏంటో మీకు చెప్తా. Rajinikanth ఆరోగ్యం తరచుగా సమస్యల మాదిరిగా మారింది. 2020లో కరోనా సమయంలో ఆయనకి హై బ్లడ్ ప్రెషర్ సమస్యతో ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత కూడా అతనికి కోవిడ్ సోకటంతో మరింత బలహీనంగా ఆరోగ్యం క్షీణించడంతో అతను అధికారికంగా పార్టీని ప్రవేశపెట్టలేకపోయారు. మరియు పార్టీని ప్రవేశపెట్టాక కూడా దాన్ని సమర్థవంతంగా నడపగలుగుతారా నడపలేనా అనే కారణంతో తను పార్టీని వెనక్కి తీసుకున్నారు. అయితే Rajinikanth తన ప్రసిద్ధి చెందిన ఒక డైలాగ్తోనే దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతి పంచుకున్నారు. ప్రసిద్ధ డైలాగులు మనం చూసుకుంటే నాను ఒరువన్ దా ఎన్న అలా రొంబ అవధానం అనే ఒక డైలాగ్తో సూపర్ స్టార్ Rajinikanth గూస్ బంప్స్ తెప్పించారు అందరికీ. అయితే సినిమాల చివరి అధ్యయనాల గారికి మనం చూసుకున్నట్టయితే Rajinikanth వయసు పెరుగుతున్నప్పటికీ ఆయన సినిమాలు ఇప్పటికీ పెద్ద ఎత్తున విడుదలవుతూ సూపర్ హిట్లుగా నిలుస్తున్నాయి. తాజాగా మనం చిత్రాలు చూసుకుంటుంటే హిట్ అయిన చిత్రాలు కబాలి, కాలా, పేట్రా, దర్బార్, జైలర్ ఇవన్నీ ఒక సంచలనమైన చిత్రాలుగా మనం చూసుకోవచ్చు. మరో రూపం చూసుకుంటే Rajinikanth గారు, Rajinikanth తన వ్యక్తిగత జీవితం, సినీ కెరీర్, సామాజిక సేవలు, రాజకీయ ప్రయాణం అన్ని కోణాల్లో ఒక విశిష్ట వ్యక్తిగా నిలిచారు. అయితే ఒకానొక సమయంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది Rajinikanth గారికి. అది కూడా మీకు ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. Rajinikanth జీవితం ప్రజలకు స్ఫూర్తిదాయకంగా ఆయన నటన, వినయం, ప్రజలపై ప్రేమతో ఆయన తూర్పు దిక్కు దేవుడిగా భావించబడుతున్నారు. అయితే బాలచందర్ గారు Rajinikanth కు ఈ పేరు పెట్టినప్పుడు ఆయనకు ఒక కొత్త పేరుతో సినీ ప్రపంచంలో విభిన్నతను సృష్టించాలని చెప్పి భావించారు. Rajinikanth అనే పేరు కేవలం సినీ పేరు మాత్రమే కాదు, అది రజనీకి ఒక తన ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిపెట్టింది. Rajinikanth మొదటి స్వప్నం అయిన Rajinikanth చిన్నతనంలో సినిమా నటుడిగా కాకుండా సైన్యంలో చేరాలని కలగన్నాడు. కానీ కుటుంబ పరిస్థితుల వల్ల ఆయన ఆ ప్రయత్నం చేయలేకపోయారు. తరువాత కండక్టర్గా ఉద్యోగం చేస్తూ నాటకాలపై మక్కువతో నాటకాల్లో నటించడం ప్రారంభించారు. అయితే Rajinikanth కండక్టర్గా పనిచేస్తున్నప్పుడు తన ప్రత్యేకమైన బాడీ లాంగ్వేజ్, టికెట్లను తేలిగ్గా విసరడం వంటి ప్రత్యేకమైన శైలితో ప్రయాణికులు ఆకట్టుకునేవారు. ఈ మేనరిజమ్స్ ఆయనకు తర్వాత సినిమాల్లో కూడా వాడి సూపర్ స్టార్ స్థాయికి తెచ్చుకోవడంలో ఇవి కీలకమయ్యాయి. అయితే యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్తో ప్రత్యేక బాంధవ్యం మనం చూసుకోవచ్చు. ఇప్పుడు Rajinikanth కెరీర్ ప్రారంభ దశలో కమల్ హాసన్ ప్రధాన పాత్రలు నటించేవారు. Rajinikanth విలన్గా పాత్రలు చేసిన కమల్ హాసన్ ఎప్పుడూ రజనీని ప్రోత్సహించేవాడు. 1-2 చిత్రాలు కలిసి చేసిన రజనీ కమల్ మధ్య స్నేహం ఇప్పటికీ ప్రత్యేకమైనది. అయితే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ప్రత్యేక గుర్తింపు పొందిన Rajinikanth గారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అక్కడే బాలచంద్ర గారు రజనీని చూసి అతనిలో టాలెంట్ని గుర్తించి సినిమాలో అవకాశం కల్పించారు. Rajinikanth తక్కువ పారితోషికం తీసుకున్న సినిమాలో Rajinikanth కొన్ని సినిమాల్లో తక్కువ పారితోషికం తీసుకున్నప్పటికీ చాలా ముఖ్యమైన యాక్టింగ్తో తన స్కిల్స్ను అందరినీ ఇది చేసేవారు. అయితే ముఖ్యంగా కొన్ని కొన్ని నిర్మాతలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు రజనీ తక్కువ పారితోషికం తీసుకొని వారికి సహాయం చేసేవారు. అయితే Rajinikanth గురించి ఆధ్యాత్మిక ఆసక్తి గురించి మనం తెలుసుకుందాం. Rajinikanth ఆధ్యాత్మికతపై ప్రత్యేకమైన ఆసక్తి ఉన్న వ్యక్తి. తన సినిమా షూటింగ్ మధ్య గ్యాప్లో హిమాలయాల వంటి ప్రాంతాలకు వెళ్ళి ధ్యానం చేయటం ఆయనకు ఇష్టమైన పని. యోగా, ధ్యానం రజనీ జీవితంలో మానసిక ప్రశాంతతను అందిస్తాయి. అయితే రజనీ రాజకీయ దూకుడు వెనక్కి తగ్గిన రహస్యం మనం మళ్ళీ తెలుసుకుందాం. 1996లో జయలలిత పాలనను వ్యతిరేకిస్తూ Rajinikanth రాజకీయ ప్రకటన చేశారు. ఆయన పరోక్షంగా డిఎంకే పార్టీకి మద్దతు ఇవ్వడం తమిళనాడు రాజకీయాల్లో ఒక పెద్ద మలుపుగా మారింది. 2017లో అధికారికంగా పార్టీని ప్రకటించిన 2020లో ఆరోగ్య సమస్యల కారణంగా వెనక్కి తగ్గినట్టు చెప్పారు. అయితే Rajinikanth తన అభిమానులతో అనుబంధం గురించి కూడా మనం చూసుకోవచ్చు. రజనీ తన అభిమానులు తన కుటుంబ సభ్యులా భావిస్తారు. ప్రతి ఏటా తన జన్మదిన సందర్భంగా అభిమానులు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయడం, వారితో మాట్లాడటం రజనీకి ఆచారంగా ఉంది. అభిమానులు ఆయన్ను దేవుడిగా పూజించే స్థాయికి వెళ్ళారు. అయితే Rajinikanth సాధారణ జీవిత శైలి గురించి, వ్యక్తిగత సినిమాల గురించి ఉన్నప్పుడు ఆయన సాధారణంగా చాలా తక్కువ ధనవంతుడు అని అనిపించేలా ఉంటారు. అంటే సాదాసీదాగా పంచకట్టుతో, లుంగితో సాదాసీదాగా ఉన్న వ్యక్తిగా Rajinikanth చాలా సింపుల్ లైఫ్ స్టైల్ని అలా అంగీకరించుకుంటారు. అయితే Rajinikanth గారి జీవిత సినీ ప్రయాణం మాత్రమే కాకుండా ఆయన సాధారణ వ్యక్తిత్వం, ఆధ్యాత్మిక రాజకీయ ఆలోచనలు, అభిమానులపై ప్రేమ కూడా తెలియని కోణాలు, ఆయన సింప్లిసిటీ జీవితంలో నమ్మకాలు ఆయనకు మరింత మహానటుడిగా నిలిపాయి. సో మీకు కూడా Rajinikanth గారి స్టోరీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you very much for watching my video.